హాయ్ అండి, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను రీడింగ్ చేయబోయే టాపిక్ ఏంటంటే, జూలై మంత్లో మీకు ఎలా ఉంటుంది, కెరియర్ పరంగా, రిలేషన్షిప్ పరంగా మీరు ఎలాంటి చేంజెస్ చేసుకోవాలి సిచ్యువేషన్స్ బట్టి, అండ్ యూనివర్స్ గైడెన్స్ కూడా చూద్దాం. ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయితే I'm so happy. ఒకవేళ రెజనేట్ అవ్వకపోతే ఈ మెసేజెస్ మీకు కావని అర్థం. అలాగే ఎవరికైనా personal reading కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు, వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి చార్జబుల్ అండి, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికన్నా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. And 1-to-1 manifestation classes కూడా ఎవరికన్నా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. అండ్ ఈ రీడింగ్ అన్ని రాసుల వారికి నండి, అందరూ చూడొచ్చు, పర్టికులర్గా ఒక్కరని కాదు. బట్ మీకు రీడింగ్ రెజనేట్ అవుతుందా లేదా అన్నది మాత్రమే important. And thank you so much for your support. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, because మీరు లైక్ చేయడం వల్ల ఫర్దర్గా చాలామందికి రికమెండేషన్స్లోకి అయితే వెళ్తుంది. సో ఫస్ట్ కెరియర్ ఇన్ జనరల్గా ఎలా ఉంటుందో చూద్దాం. దాని తర్వాత రిలేషన్షిప్లో ఎలాంటి చేంజెస్ వస్తాయి జూలై మంత్లో అన్నది చూద్దాం. అండ్ మీ ఎనర్జీ జూలై మంత్లో 8 of Cups, under the deck King of Wands. So me energy July మంత్కి 8 ఆఫ్ కప్స్ అంటే వాకింగ్ అవే ఫ్రమ్ సంథింగ్. అంటే మీకు ఎక్కడైతే నచ్చదో, లేదా మీకు ఎక్కడైతే సరైన వాల్యూ ఉండదో, మీకు ఎక్కడైతే మీరు వర్క్ చేసే ప్లేస్లో గుర్తింపు ఉండదో అక్కడి నుంచి మీరు వెళ్ళిపోవాలి అనే థాట్స్ అయితే మీకు చాలా ఎక్కువగా వస్తాయి జూలై మంత్లో. అండ్ ఒక రకంగా ఇది మీకు ప్లస్ అండ్ మైనస్ కూడా, because మీరు ఫినాన్షియలీ స్టేబుల్ అయితే ఓకే, మీరు వాక్ అవే చేయొచ్చు. బట్ ఒకవేళ మీరు ఫినాన్షియలీ అన్స్టేబుల్ అయితే కనుక మీరు మీ జాబ్ను వదిలేయాలన్నా కొంచెం ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని చేయండి. Because మీరు ఒక జాబ్ చూసుకుని దీన్ని వదిలేయడం కరెక్ట్, బట్ ఏది చూసుకోకుండా వదిలేయడం అనేది కరెక్ట్ కాదు. అట్ the same time ఎక్కడైనా నలుగురు ఏదైనా డిస్కస్ చేస్తున్నారు, మీకు అది నచ్చట్లేదు, అది మిమ్మల్ని కించపరిచే విధంగా ఉంది అని అంటే ఎస్, మీరు అక్కడి నుంచి వెళ్ళిపోవచ్చు ఇలాంటి సిచ్యువేషన్స్. బట్ ఇక్కడ ఓవరాల్గా మీ ఎనర్జీ ఏంటంటే మీ గురించి మీరు స్టాండ్ తీసుకుంటారు. ఎక్కడ ఎలాంటి సిచ్యువేషన్ అయినా సరే, ఎవరు మీకు రెస్పెక్ట్ ఇచ్చినా ఇవ్వకపోయినా, ఎవరు మీ గురించి పట్టించుకున్నా పట్టించుకోకపోయినా, మీరు మీ గురించి పట్టించుకుంటారు, మీరు మీకు చాలా రెస్పెక్ట్ ఇచ్చుకుంటారు. అది చాలా చాలా ఇంపార్టెంట్. దాన్ని సెల్ఫ్ లవ్ అని కూడా అంటారు.
సో ఫస్ట్ ఇన్ జనరల్ చూద్దాం. Six of Swords, Two of Cups, Ten of Pentacles, King of Cups, Five of Pentacles and Six of Cups. In general మీకు మీ ఫ్యామిలీకి మధ్య ఏమైనా కొన్ని కొన్ని డిస్టర్బెన్సెస్ ఉంటాయి. ఫ్యామిలీ మెంబర్స్ are relatives, అవన్నీ సార్ట్ అవుట్ అయ్యే అవకాశం కనిపిస్తుంది జూలై మంత్లో. అండ్ మీరు మీ ఫ్యామిలీతో, ఎస్పెషల్లీ ఇది రిలేషన్షిప్ కాదు, ఇన్ జనరల్ చెప్తున్నాను, మీ ఫ్యామిలీతో లేదా మీ పేరెంట్స్తో కొంచెం క్వాలిటీ టైం స్పెండ్ చేసే అవకాశం చాలా ఎక్కువ కనిపిస్తుంది. మేబీ ఎవరైనా దూరంగా ఉంటే ఫోన్లో అయినా సరే చాలా పీస్ఫుల్గా చాలా రోజులకి కొంచెం ఓపెన్ అయిన పేరెంట్స్తో అన్నీ చెప్పుకున్నానని ఒక ఫీలింగ్ కానీ, లేదా మీరు ఒకే చోటు ఉంటే మీ పేరెంట్స్తో కొంచెం క్వాలిటీ టైం స్పెండ్ చేసే అవకాశం కానీ చాలా ఎక్కువగా కనిపిస్తుంది. అండ్ మీరు కూడా చాలా పీస్ఫుల్గా ఉండడానికి ట్రై చేస్తారు ఇన్ జనరల్గా. ఎక్కువగా మైండ్కి ఏం తీసుకోకూడదు, పీస్ అన్నది చాలా చాలా ఇంపార్టెంట్, ప్రశాంతంగా ఉండాలి. సో ఎక్కువగా మీరు జూలై మంత్లో మీరు మెంటల్ పీస్ గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటారు. ఫినాన్షియల్ సిచ్యువేషన్ గురించి కూడా కొంచెం భయాలు ఉన్నాయి మీకు. ఉన్న సిచ్యువేషన్స్ నేను దాటుకుని ముందుకు వెళ్ళగలనా, ఫ్యామిలీకి ఫినాన్షియల్ స్టెబిలిటీ ఇవ్వగలనా లేదా. అండ్ మీ కొంతమంది ఫ్రెండ్స్ని మీట్ అయ్యే అవకాశం ఉంది. Because six of cups ఉంది ఇక్కడ. అంటే మీ ఓల్డ్ ఫ్రెండ్స్ లేదా మీ బెస్ట్ ఫ్రెండ్స్ మీట్ అయ్యే అవకాశం ఉంది. అండ్ మీ మీద ఎక్కువ ఎనర్జీ ఫోకస్ చేసుకుంటారు. లైక్ మీరు మెడిటేషన్ చేయడం కానీ, లేదా మీకు ఏది ఇష్టం, మీరు ఏం చేయాలనుకుంటున్నారు, self care, self love, so దీని మీద ఎక్కువ ఫోకస్ పెడతారు. At the same time money గురించి కూడా ఆలోచిస్తారు. లైక్ ఫినాన్షియల్ స్టెబిలిటీ ఉండాలి. మీరు ఆల్రెడీ మ్యారీడ్, కిడ్స్ ఉంటే కనుక వాళ్ళకి సంబంధించిన మనీ ఎలా ఇంకా బాగా చూసుకోవాలి వాళ్ళని, ఇంకా ఎక్స్ట్రా మనీ ఒకవేళ సైడ్ హసల్ ఏమైనా స్టార్ట్ చేద్దామా, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా అంతా పాజిటివ్గానే కనిపిస్తుంది ఇన్ జనరల్. ఇక్కడ నాకు నెగిటివ్గా ఏం కనిపించట్లేదు. కెరియర్ వైజ్ అగైన్ ఇక్కడ నాకు కెరియర్ వైజ్ అయితే ఖచ్చితంగా వాకింగ్ అవే సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. Because six of swords అంటే moving on or walking away. Again ఇక్కడ కూడా మీకు ఇష్టం లేకపోయినా ఉన్న సిచ్యువేషన్లో మిమ్మల్ని ఆ డెసిషన్ తీసుకునే వైపుకి నడిపిస్తాయి. బట్ అదే చెప్తున్నాను కదా, మీకు ఇంకొక జాబ్ చూసుకుని మీరు దీన్ని వదిలేయడం బెటర్. అంతేగాని ముందే వదిలేసి తర్వాత జాబ్ చూసుకుందామంటే మేబీ 1 or 2 months మీరు స్టక్ అయిపోయే అవకాశం ఉంది. అందుకే ఒకే మెసేజ్ మళ్ళీ మళ్ళీ వస్తుంది. ఎవరైనా సరే ఈ ఆలోచనలో ఉంటే ఒకసారి డెసిషన్ తీసుకునే ముందు ఆలోచించండి. అండ్ టూ ఆఫ్ కప్స్, ఖచ్చితంగా ఇన్నాళ్ళు మీరు కొంచెం లైక్ స్టేబుల్ మైండ్ సెట్తో ఉండేవారు కాదు. బట్ మీరు ఇప్పుడు స్టేబుల్గా ఉండడానికి ట్రై చేస్తున్నారు. టూ ఆఫ్ కప్స్ అంటే మీలో మీరు ఉండడం, ప్రెజెంట్గా ఉండడం, ఎప్పుడు పాస్ట్ ఫ్యూచర్ గురించి కాకుండా ప్రెజెంట్గా ఉండేటట్టు చేస్తారు. జూలై మంత్లో కొంచెం యాక్టివ్గా, ప్రెజెంట్గా, అగైన్ ఫినాన్షియల్ స్టెబిలిటీ, కెరియర్లో గ్రోత్, నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడానికి ఇవన్నీ కూడా ఆలోచిస్తారు అండ్ వెళ్తారు కూడా. మీరు ఇప్పుడు మేబీ జాబ్ గురించి మీరు దీన్ని హోల్డ్లో పెట్టుకుని నెక్స్ట్ జాబ్ ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు బెటర్ జాబ్ వచ్చే అవకాశం ఉంది. బట్ ఉన్నది వదులుకుని కాదు, అగైన్ నేను చెప్తున్నాను. అండ్ ఖచ్చితంగా మీకు ఒక బిగ్ ఆపర్చునిటీ కూడా వచ్చే అవకాశం కనిపిస్తుంది. Because King of Cups, Five of Pentacles, Six of Cups. But మీరు ఏంటంటే వస్తుందా రాదా, వస్తుందా రాదా అని మెంటల్ ప్రెషర్‌కి ఎక్కువ లోనయ్యే అవకాశం ఉంది. ఇప్పుడున్న ఫినాన్షియల్ సిచ్యువేషన్ తలుచుకుని, అంటే ఇప్పుడున్న మీకు ఫినాన్షియల్‌గా ఏమైనా బర్డెన్స్ ఉంటే మనీ పరంగా దాని గురించి ఆలోచించుకొని మీరు కెరియర్ మీద ఫోకస్ కొంచెం అటు ఇటు అయ్యే అవకాశం ఉంది. బట్ కాదు, ఎప్పుడు పాజిటివ్‌గా ఆలోచించడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా ఒక బిగ్ ఆపర్చునిటీ అయితే రాబోతుంది. అండ్ హీల్ అవ్వడానికి ట్రై చేయండి. లైక్ మీకు ఏమైనా మెంటల్ స్ట్రెస్ ఉన్నా, ఓవర్ థింకింగ్, యాంగ్జైటీ, డిప్రెషన్ ఇలాంటివి ఉన్నా మిమ్మల్ని మీరు హీల్ చేసుకోవడానికి చూడండి. Because healing అనేది చాలా చాలా important. At the same time me work place కూడా చాలా పాజిటివ్‌గా ఉండడానికి ఉంచుకోవడానికి ట్రై చేయండి. So in general and career పరంగా కూడా, కెరియర్ పరంగా కొంచెం టఫ్ సిచ్యువేషన్ కనిపిస్తుంది. అది మీరు ఎలా డీల్ చేస్తారనే దాని మీద ఆధారపడి ఉంది. సో నేను ఆల్రెడీ చెప్పాను, ఇక్కడ మీరు చేసుకోవాల్సిన చేంజెస్ ఏంటంటే మీకు అక్కడ ఉండను, నేను ఉండాలనుకోవట్లేదు, అది బిజినెస్ అయినా జాబ్ అయినా. మీరు ఫర్దర్‌గా మీరు చూసుకున్న తర్వాత ఇక్కడ ఎగ్జిట్ అవ్వండి, which is very very important. Okay, అంతేగాని మీరు ముందే దీన్ని వదిలేసి దాని ద్వారా జాబ్ వస్తుంది అంటే మేబీ మీరు స్టక్ అయిపోవచ్చు. సో అక్కడ మీకు ఇక్కడ ఒక మెసేజ్ అనమాట. ఓకేనా? బట్ మిగతాది అంటే family wise and emotional wise అయితే చాలా బాగుంది. ఈ మంత్లో మీరు కొంచెం ఎక్కువ పీస్ఫుల్గా ఉండడానికి ట్రై చేస్తారు. మెంటల్ హెల్త్ ఒక లైక్ ఇంపార్టెన్స్ తెలుసుకుంటారు. అండ్ మీ గురించి మీరు కూడా కేర్ తీసుకోవడం స్టార్ట్ చేస్తారు. అండ్ రిలేషన్షిప్ పరంగా ఎలా ఉంటుంది చూద్దాం. Under the deck, Queen of Cups, Nine of Swords, Knight of Cups, Justice, Seven of Wands, Nine of Pentacles and Three of Cups. July మంత్లో రిలేషన్షిప్ ఓవరాల్గా మనం 100% తీసుకుంటే ఒక 20% కొంచెం ఓవర్ థింకింగ్ కానీ కొంచెం డిస్టర్బెన్సెస్ కానీ అలా కనిపిస్తున్నాయి. 80% అయితే పాజిటివ్గానే కనిపిస్తుంది. బట్ ఎవ్రీథింగ్ అంతా స్లోగా మూవ్ అవుతూ ఉంటుంది మీ రిలేషన్షిప్లో. కమ్యూనికేషన్ కానీ, మీరు ఒకరికొకరు ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేసుకోవడం కానీ, because ఒక చిన్న డిస్టర్బెన్స్ వచ్చిన తర్వాత అది సార్ట్ అవుట్ అవడానికి కొంచెం టైం పడుతుంది. Because ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ చాలా చాలా ఓవర్ థింకింగ్ పర్సన్, దానివల్లే ల్యాగ్ అవుతూ ఉంటుంది. ఏదైనా వచ్చినా అది త్వరగా సార్ట్ అవుట్ అవ్వకుండా ప్రొలాంగ్ అవుతూ ఉంటుంది ఆ ఒక డిస్టర్బెన్స్ అనేది. సో ఎప్పుడైనా సరే ఏదైనా మనకి డిస్టర్బెన్స్ వచ్చినప్పుడు దాన్ని త్వరగా క్లియర్ చేసుకోవడానికి ట్రై చేయండి. బట్ ఇద్దరికి మధ్య ఎమోషనల్ బాండ్ కూడా పెరిగే అవకాశం ఉంది జూలై మంత్లో. అండ్ జస్టిస్ అంటే ఖచ్చితంగా ఇద్దరు రిలేషన్షిప్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి అండ్ రిలేషన్షిప్ని next level like marriage or engagement. ఒకవేళ మీరు ఇప్పటివరకు మీ రిలేషన్షిప్ గురించి మీ పేరెంట్స్ చెప్పకపోయి ఉంటే వాళ్ళకి చెప్పడం కానీ ఇలాంటి వాటి గురించి ఎక్కువ ఆలోచించుకునే అవకాశం కనిపిస్తుంది. ఎస్పెషల్లీ ఫినాన్షియల్గా స్టేబుల్గా ఉండాలి. Because Seven of Wands, Nine of Pentacles, Three of Cups. So మనం హ్యాపీగా ఉండాలంటే ఫస్ట్ ఫినాన్షియల్లీ స్టేబుల్ ఉండాలి. ఒకవేళ మీరు అన్మ్యారీడ్ అయితే మీ ఫ్యూచర్ ప్లాన్స్, ఎంత మనీ సేవ్ చేసుకోవాలి, ఎలా ఉండాలి, ఏంటి. మీరు ఆల్రెడీ మ్యారీడ్ అయితే ఓకే, ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి, ఇంకా ఎంత సంపాదిస్తే హ్యాపీగా ఉంటాం, ఇలా ఫినాన్షియల్ గోల్స్ కూడా ఇంక్లూడ్ అయ్యేటట్టు కనిపిస్తున్నాయి జూలై మంత్లో. మీరు ఎక్కువగా ఫినాన్షియల్ గురించి, అట్ the same time me relationship ఎలా స్టేబుల్గా, బ్యాలెన్స్డ్గా ఉండాలి అన్న దాని గురించి ఎక్కువగా ఆలోచిస్తారు. And yes, seven of wands, me relationship గురించి మీరు ఇద్దరు స్టాండ్ తీసుకుంటారు. ఒకవేళ ఎవరైనా థర్డ్ పర్సన్ మీ రిలేషన్షిప్లోకి వచ్చి మీ పర్సన్ గురించి మీకు చెడుగా చెప్పినా, లేదా మీ పర్సన్కి మీ గురించి చెడుగా చెప్పినా, ఇక్కడ ఏంటంటే మీరు స్టాండ్ తీసుకుంటారు. Because ఇక్కడ చాలా బ్యాలెన్స్ ఎనర్జీ కనిపిస్తుంది. మేబీ ఇప్పటి వరకు మీ ఇద్దరి మధ్య అంత బ్యాలెన్స్ ఎనర్జీ లేకపోయి ఉండొచ్చు, బట్ ఫ్యూచర్లో అయితే కనిపిస్తుంది. ఖచ్చితంగా చేంజ్ అయితే వస్తుంది. Claim this energy, because మీరు ఏదైతే ఎక్కువ ఆలోచిస్తారో అదే మీ జీవితం. నేను చాలాసార్లు చెప్పాను, మీ ఆలోచనలు మీరు ఏదైతే ఆలోచిస్తారో, ఎక్కువగా డామినెంట్గా ఎక్కువ ఎనర్జీ పెడతారో దాన్నే మీరు మేనిఫెస్ట్ చేస్తారు. And under the deck Queen of Cups. So మీ ఇద్దరి మధ్య చాలా చాలా స్ట్రాంగ్ ఎమోషనల్ బాండ్ అయితే ఇంకా ఉంది ఆల్రెడీ. అది ఇంకా ఇంకా స్ట్రాంగ్ అవుతుంది. వెరీ డీప్ ఎమోషనల్ బాండ్ అనేది ఖచ్చితంగా ఫామ్ అవుతుంది. బట్ ఇక్కడ ఏంటంటే ఒకే ఒక్క చేంజ్, మీరు ఎక్స్ప్రెస్ చేసుకోవట్లేదు. Because queen of cups అన్న, నైట్ ఆఫ్ కప్స్ అన్న very very slow moving. But ఒక్కొక్కసారి మనం చెప్పడం కూడా చాలా చాలా ఇంపార్టెంట్. సో మీరు చాలామంది చెప్పరు, ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయరు. బట్ ఎక్స్ప్రెస్ చేయండి. ఎక్స్ప్రెస్ చేయడం వల్ల మీరు ఏం ఫీల్ అవుతున్నారు, ఎలా ఫీల్ అవుతున్నారు, ఆ అవతల పర్సన్లో ఇంకా మీరు ఏం ఎక్స్పెక్ట్, ఇవన్నీ తెలుస్తాయి. సో ఎక్స్ప్రెస్ చేయడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఓవరాల్గా రిలేషన్షిప్ వైజ్ అయితే నాకు పెద్ద ఛాలెంజింగ్ సిచ్యువేషన్స్ అయితే ఏమీ కనిపించడం లేదు జూలై మంత్లో. Okay, so energy oracle messages చూద్దాం జూలై మంత్కి. Door to spirit. మీలో కొంతమంది మీ స్పిరిచువల్ జర్నీ స్టార్ట్ చేసే అవకాశం ఉంది. మీరు ఆల్రెడీ స్పిరిచువల్ జర్నీలో ఉంటే ఇంకా డీప్ అయ్యే అవకాశం ఉంది, అంటే ఇంకా ఆ జర్నీలో డీప్గా వెళ్తారు. అండ్ యాక్షన్, మీరు ఏదైనా ఒక విషయం గురించి యాక్షన్ తీసుకోవాలి తీసుకోవాలని చాలా రోజుల నుంచి తీసుకోవడం లేదు. బట్ జూలై మంత్లో మీరు దాని గురించి యాక్షన్ తీసుకునే అవకాశం ఉంది. ఇక్కడ మెసేజ్ ఏంటంటే యాక్షన్ తీసుకోండి అని. And contract, so ఎవరైనా ఆపర్చునిటీస్ కోసం వెయిట్ చేస్తూ ఉంటే, లేదా జస్టిస్ కోసం వెయిట్ చేస్తూ ఉంటే, మీరు అనుకున్న జస్టిస్ కానీ మీరు అనుకున్న ఆపర్చునిటీ కానీ మీకు వస్తుంది. Look at the book, look at the big picture. Full moon in Sagittarius. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ ఏరీస్, లియో, సాజిటేరియస్ అయి ఉండొచ్చు. Fire sign or Libra air sign అయి ఉండొచ్చు, or Pisces, Cancer, Scorpio water sign అయి ఉండొచ్చు. ఇందాక సైన్స్ చెప్పడం మర్చిపోయాను, sorry. So look at the bigger picture అంటే మీరు ఏదైనా ఒక సిచ్యువేషన్ ఒకే కోణంలో కాకుండా వేరే కోణంలో చూడడానికి ట్రై చేయండి. అప్పుడు మీకు ఆ సిచ్యువేషన్ వేరే విధంగా కనిపిస్తుంది. ఓకే, అదే దీని యొక్క అర్థం. Look at the bigger picture అంటే మీకు మేబీ అది ఇప్పుడు రైట్ now అది చాలా చిన్నగా కనిపించవచ్చు, బట్ దాన్ని ఇంకో కోణంలో చూసినప్పుడు అది చాలా పెద్దగా కనిపిస్తూ ఉంటుంది. అంటే ఒక సిచ్యువేషన్ మనం డిఫరెంట్ వేస్లో చూడాలి అని అర్థం.
Okay. Don't let pride get in your way, full moon in Leo. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ లియో, సింహరాశి అయి ఉండొచ్చు. సో మీరు ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా, ఎలాంటి పొజిషన్లో ఉన్నా మీ గర్వాన్ని కానీ మీ ప్రైడ్ని కానీ చూపించకండి. Because అది మీకు లాంగ్ టర్మ్లో చాలా ఎఫెక్ట్ చేస్తుంది. So always down to earth and step out of your comfort zone, north node. మీరు ఏదైనా ఒకటి అచీవ్ చేయాలి, చాలా బిగ్ గోల్ పెట్టుకున్నారు, అచీవ్ చేయాలి అనుకుంటున్నారు. బట్ మీరు మీ కంఫర్ట్ జోన్లోనే ఉంటున్నారు, దానికి తగ్గ యాక్షన్ తీసుకోవట్లేదు. బట్ ఇక్కడ మెసేజ్ ఏంటంటే ఫస్ట్ మీరు కంఫర్ట్ జోన్ నుంచి మీరు బయటికి రండి, ఒక ప్లాన్ పెట్టుకోండి, దాన్ని ఎగ్జిక్యూట్ చేయండి. Then మీరు ఖచ్చితంగా మీ గోల్ని అయితే రీచ్ అవుతారు. ఓకే, ఇక్కడ children, your love life is being affected by children. మీలో చాలామంది ఆల్రెడీ మ్యారేజ్ అయిన వ్యక్తితో కానీ లేదా కిడ్స్ ఉన్న వ్యక్తితో కానీ రిలేషన్షిప్లో ఉన్నారు. దానివల్ల కిడ్స్ ఎఫెక్ట్ అవుతున్నారని అర్థం. And wedding, this situation involves marriage, again same message. లేదా కొంతమంది మ్యారేజ్ గురించి ఆలోచిస్తున్నారు, మీ రిలేషన్షిప్ని మ్యారేజ్ తీసుకెళ్ళడం. బట్ ఎక్కువ మంది ఎవరైతే ఈ ఎక్స్ట్రా మ్యారిటల్ అఫేర్ రిలేషన్షిప్లో ఉంటారో ఇక్కడ ఖచ్చితంగా కిడ్స్ ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారు, మ్యారేజ్ కూడా ఎఫెక్ట్ అవుతుంది. Unrequited love, again the same message. There is not enough attraction or chemistry to keep this relationship going. అంటే మీకు ఈ రిలేషన్షిప్ ముందుకు వెళ్ళడానికి సరిపడా అట్రాక్షన్ కానీ ప్యాషన్ కానీ లేవని అర్థం. సో మీరు ఒకవేళ అలాంటి రిలేషన్షిప్లో ఉంటే అలాంటి రిలేషన్షిప్ నుంచి క్విట్ అయిపోవడమే మంచిది. లేదు మేమిద్దరు అన్మ్యారీడ్, మా ఇద్దరికి మ్యారేజ్ అవ్వలేదు అంటే ఎస్ మీరు కంటిన్యూ చేయొచ్చు. లేదు ఒకరికి మ్యారేజ్ అయ్యి ఇంకొకరు మ్యారేజ్ అవ్వలేదు, ఇలాంటి రిలేషన్షిప్స్ కానీ ఎక్కువ కాలం సర్వే అవ్వవు. లేదా ఒక పర్సన్ చాలా ట్రబుల్ అయిపోవాల్సి వస్తుంది మెంటల్లీ. సో ఇదండి మీ రీడింగ్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే ఉంటుంది. మీరు కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ అనేవి ఛార్జబుల్, మనీ అయితే పే చేయాలి. అలాగే మేనిఫెస్టేషన్, రీయూనియన్ రెమెడీస్ ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు, 100% వర్క్ అవుతాయి. And 1-to-1 manifestation classes కూడా ఎవరికైనా కావాలంటే అప్రోచ్ అవ్వచ్చు. Thank you so much.